హాయ్ అండి, మన హెల్త్కి ఎంతో మంచి చేసే రాగి సంగటి ఎలా చేయాలో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ రాగి పిండి తీసుకున్నాను. అండ్ అలానే ఒక బౌల్లోకి ఒక 2 స్పూన్స్ రాగి పిండి అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ రాగి పిండికి 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ వాటర్ బాయిల్ అయ్యే లోపల మనం ముందుగా 2 స్పూన్స్ రాగి పిండి తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కాకుండా చేత్తో కలుపుకున్నారు అనుకోండి, ఉండలేం లేకుండా బాగుంటుంది. సో ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని మనం ఆ వాటర్లో కలిపేసుకోవడమే. వాటర్లో కలుపుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఆ వాటర్ బాగా మరుగుతున్న టైంలో ముందుగా మనం గ్లాస్తో పక్కన పెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండిని అయితే అలా యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఏం మిక్స్ చేయకూడదు. కొండానే మంటను సిమ్లో పెట్టి దాని మీద ఒక మూత అయితే పెట్టుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. బాగానే ఉడికిన తర్వాత ఇప్పుడు మీ దగ్గర ఏదైనా రౌండ్ది కర్రలా ఉంటే బాగా తిప్పుకోవడమే. నా దగ్గర అలాంటిది ఏమీ లేదు, అందుకోసమనే చపాతీలు పాముతాం కదా ఆ కర్రతోనైతే తిప్పుతున్నాను. ఇక్కడ మన బలమంతా ఉపయోగించాల్సి ఉంటుంది. మొత్తం చేయడం అంతా సింపులే కానీ ఇలా తిప్పడమే కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ ఆపకుండా అలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే చిన్న చిన్న ఉండల్లా కట్టేస్తుంది. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్ గా వచ్చేసింది. ఇప్పుడు ఆ సంఘటన అంతటిని కూడా దగ్గరికి చేసుకోవాలి. పైనుండి కొంచెం నీళ్ళు అలా చిలకరించి పైన లిడ్ పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు అలా ఉంచుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే మన వేడి వేడి రాగి సంగటి అయితే రెడీ అయిపోతుంది. చేపల పులుసు, చికెన్, మటన్ ఇలా ఎందులోకైనా బాగుంటుంది. అంతే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.